గాలి గాలి గలసె గగనంబు గగనంబు, మన్ను మన్ను గలసె మంట మంట, నీరు నీట గలసె నిర్మలంబయియుండే విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, గాలి గాలి గలసె గగనంబు గగనంబు, మన్ను మన్ను గలసె మంట మంట, నీరు నీట గలసె నిర్మలంబయియుండే విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ పద్యంలో వేమన సమన్వయంతో కలిగే జీవన సౌందర్యాన్ని వివరించాడు. పంచభూతాలైన ఈ గాలి, ఆకాశం, మట్టి, అగ్ని, నీరు వీటితో ఇవే కలిసినప్పుడు ప్రకృతి నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ తత్వాన్ని మానవులు కూడా పాటిస్తే వారి జీవితంలో అనుభవాలు మధురంగా ఉంటాయి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.